Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. మా ఊరికైతే వచ్చినాము. ఇంకా మేము లేము కదా, ఇవన్నీ పూలను అవన్నీ చూసేసరికి మాకు మంచిగా తెంపుకోబుద్ధి అయింది. సో వీళ్ళని అడిగితే తెంపుకోమని చెప్పారు. వీళ్ళు ఎవరో కాదు, మా మరదలు ఈమె.
సో యాక్చువల్లీ ఏంటంటే బీట్రూట్ లేదని చెప్పారు, ఫ్రిడ్జ్లో మీద దొరికితే బీట్రూట్ దొరికింది.
బావ ఎవరు చెప్పిరో బావ నీకు లేదని?
క్యారెట్ కూడా లేదని చెప్పారు. ఇప్పుడు రెండు దొరికినాయి. ఈరోజు బీట్రూట్ క్యారెట్ ఏబీసీ చేద్దాం అనుకున్నా కానీ యాపిల్ లేదు.
యాపిల్ లేదు,
సో దీంట్లోకి రెండు అల్లం ముక్కలు ఇలా వేసుకున్నాను.
అల్లం
దాని తర్వాత కట్ చేయాలా?
కట్ చేసేయి బావ. అల్లము
తప్పకుండా కట్ చేయాలా?
కట్ చేసినావు అనుకో మొత్తము దంగిపోతుంది. నువ్వు అట్లనే చేస్తే అది ఎవరికో ఒకరికి ఇద్దరికో వస్తుంది.
ఖచ్చితంగా
నిన్నైతే నాకు సగం పచ్చి అట్లనే వచ్చింది.
ఖచ్చితంగా కట్ చేయాలా?
ఎట్టి పరిస్థితుల్లో కూడా కట్ చేయాలి దాన్ని.
ఓకే రైట్, సరిపోతుంది. ఇంకోటి వేయాలా మరి?
చాలు చాలుది బావా.
ఇది ఒకటి ఇద్దాం మీకు చిన్నది. ఏ ఆల్రెడీ కట్ చేసి పెట్టిన ఇది మళ్ళీ వేస్ట్ అవుతుంది.
అయ్యా ఉంటే ఏమవుతుంది, ఏం కాదు, మేము ఫ్రిడ్జ్లో పెట్టేసి అయిపోతుంది.
నా ఒక కామెంట్, అమ్మ మీ ఇంట్లో మగాళ్ళు కూడా కిచెన్లోకి వస్తారంటే చాలా గ్రేట్. సో ఫ్రెండ్స్, మా ఇంట్లో ఏమవుతుందంటే మాకు వండి పెట్టేటోళ్ళు ఉంటారు, కానీ వండేది తినేటోళ్ళు లేరు.
అంటే
మేమిద్దరం, మా తమ్ముడు నేను తప్ప.
అబ్బా
సో అందుకని చెప్పేసి ఇక ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో తప్పకుండా మనం తినిపించాలి కాబట్టి నోట్లో పెట్టేదాకా తినరు కాబట్టి వీళ్ళు ఇలా
తప్పకుండా రావాల్సి వస్తుంది. అబ్బా కొన్ని వెయ్యి బీట్రూట్ క్యారెట్ కూడా ఫ్రై మళ్ళీ వేయచ్చు, ఏం కాదు, అయిపోతుంది అందులో.
ఇది ముందుగా ఫ్రై చేద్దాం. ఇది కోయలే, ఇంకా కోసిన తర్వాత చేద్దాం.
అది జ్యూస్ పట్టినాక వేయచ్చు.
అయితే కొన్ని వేద్దాం ఇలా, ఎందుకంటే అది ఇది మిక్స్ కావాలి, అది ఇది మిక్స్ కావాలి కదా సప్న.
వెయ్యి ఇంకొంచెము.
ఇది చూద్దాం ఇప్పుడు. Thank you so much once again. అవును, నిన్న కూడా నాకు ఒక అమెజాన్ నుంచి ఏదో వచ్చిందట, ఫోన్ చేసి.
నిన్న వచ్చిందంటే ఈరోజు కూడా వస్తాయంట. ఈరోజు మళ్ళీ అటు పోయే పనే ఉంది కాబట్టి
సో ఈరోజు పనులు ఏమున్నాయంటే ఫస్ట్ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి తత్కాలు తీసుకోవాలి.
ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి పోవాలి.
దాని తర్వాత హాస్పిటల్ గజ్వేల్ పోవాలి.
నెక్స్ట్ హాస్పిటల్ పోవాలి.
గజ్వేల్ స్కానింగ్ ఉంది మాకు. ఇప్పుడు స్కానింగ్ తీసుకుని దాని తర్వాత విలేజ్ పోవాలి. విలేజ్ పోయి మేకలు ఉన్నాయి కదా, ఆ మేకలు వేరే వాళ్ళకి అప్పచెప్పి నాన్న దొరకపోవాలి.
కొన్ని
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ వాళ్ళతో మాట్లాడి
అంటే వాళ్ళతోటి మాట్లాడి రేపు ఈరోజు టికెట్స్ ఈరోజు దొరికినట్టే మనకి రేపు ట్రైన్ ఉంటుంది కాబట్టి మనేసి ఇంకేమంటారు, మన లగేజ్ బ్యాగులు కూడా అక్కడే ఉన్నాయన్నమాట.
సూట్ కేసులు ఉన్నాయి కదా, అవి తెచ్చుకోవాలి. దాంతోపాటు కొన్ని పార్సల్ వచ్చినాయట, మళ్ళీ ఆ పార్సల్ తీసుకొని రావాలి.
అవి
సో ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం తిరగడమే పని అవుతట్టుంది.
ఈరోజు మొత్తం అటు అటే తిరుగుడు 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 అవుతుంది.
ఇక సాయంత్రానికి
మళ్ళీ తొందరగా వచ్చేసినాం అనుకో, ఇక ఈ ఇంట్లో పనులు మొత్తం కంప్లీట్ చేసుకొని మళ్ళీ రేపటికి పోయేటందుకు లగేజీలు ప్యాక్ చేసుకోవాలి.
అవును
మళ్ళా ఏమంటారు, పిల్ల కార్లో పోతేనేమో మనకి ఏ ఇబ్బంది ఉండదు,
అవును,
ఏదైనా తినడానికి అది చేయడానికి.
కానీ చాలామంది ఏమంటారు అంటే కార్లో పోతేనే బెటరు, మీకు పిల్లలు ఉన్నారు కదా అంటారు.
ఇప్పుడు
కానీ బడ్జెట్ వాచిపోతుంది. మామూలు కాదు, ఎస్టిమేషన్ చేసుకుంటేనే 25,000 దాటుతుంది.
వస్తున్నారు.
ఓన్లీ ఎస్టిమేషన్ చేసుకుంటే 25,000 దాటుతుంది. ఇక ప్రాక్టికల్గా పోతే 30,000 దాటుతుంది.
అంటే మనం ఓన్లీ తిరుపతి అంటే తిరుపతిలో ఒక 3-4 డేస్ స్టే చేసి అటు సైడ్ ఉన్న ప్లేసెస్ అన్నీ మంచిగా చూసి రావాలి.
ప్రశాంతంగా ఓన్లీ తిరుపతి మాత్రమే పోవాలనుకుంటున్నాం.
ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర కార్ లేదనుకొని పోవాలి.
అంటే కారు ఉంది పోవడానికి మనకు అంత ఇబ్బంది ఏం కాదు, కాకపోతే బడ్జెట్ వల్ల ఆగిపోవాల్సి వస్తుంది.
షియా
ఎందుకంటే ఇప్పుడు ఈ బడ్జెట్ ఇటు పెట్టేసినాం అనుకో పాపకి కొంచెం కష్టం అయిపోతుంది స్కూల్లో జాయిన్ చేయడానికి. అందుకని అట్లా ఆలోచించుకొని ట్రైన్కి పోతున్నాము. ఈరోజైతే ఊరికి పోయి అవన్నీ తీసుకొని రావాలి, లగేజ్లు చదువుకోవాలి, పిల్లలకి సంబంధించిన కొన్ని ఐటమ్స్ చేసి పెట్టాలి. ఊరికే ప్రతిదీ బయట కొనాలంటే
అసలు ఎంత జాగ్రత్త పోయి అంత జాగ్రత్త రావాలి. బడ్జెట్ 10,000 లోపల పోయి రావాలి మనం.
పోయి రావాలి. కానీ అంటే ఇప్పుడు క్రియాన్స్
నా టార్గెట్ అదే, 10,000 లోపల పోవాలా రావాలి.
పోయి రావచ్చు, కాకపోతే క్రియాన్స్కి
ఏందమ్మా ఏమైంది బంగారు పండు? అరే రే గుద్దుకోగలవురా. ఏందట్రా ఏం చేసేచ్చు నువ్వు?
పాలు కాలుతున్నాయి, పాలు తాగిపోయాలి.
పాలు తాగినాను పోనన్న పో.
తాగలే, మేము పోసుకొచ్చుకున్నాము, ఇక నువ్వు ఇటు పిలిచినావు అని చెప్పి ఇటు వచ్చినాము. నువ్వు ఈ జ్యూస్ పట్టుకొని నువ్వు రా.
సరే ఓకే, ఇది నేను ప్రిపేర్ చేస్తా పో, ఇది నేను ప్రిపేర్ చేస్తా పో.
మేము
ఇది ప్రిపేర్ చేసిన తర్వాత మీరు పాలు తాగినాక చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది కదా. డ్రన్.
వా వా వా, ఎంత మంచిగా కూర్చున్నారేడా. ఈ స్టూల్ వేసుకొని నువ్వు కూర్చుని మంచి రోజు బాగుంది. కానీ నువ్వు అది కాదు, బాగుంది, కానీ నువ్వు తమ్ముడు నేర్పించినావు.
ఇగో ఇది చూడు ఒకసారి.
తమ్ముడు ఈ స్టూల్ కాదు, ఏకంగా పెద్ద చైర్ వేసుకొస్తున్నా వీళ్ళకు. అది ఈడ మళ్ళీ ఎంట్రన్స్లో పట్టకపోతే వచ్చి మళ్ళీ ఏడుస్తాడు ఆడు, నాకు చైర్ పడుతుంది అని. చైర్ తీసుకొచ్చి ఈడ పెట్టి మళ్ళీ వంట బండ మీద కూర్చొని నీ పక్కన ప్లేస్లో కూర్చుంటాడు తెలుసుగా. ఇంకా మరి
ఇది నా ప్లేసా? ఇది తమ్ముని ప్లేస్, ఇది నా ప్లేస్.
మీ ఇద్దరు ప్లేస్ మీకే ఉంది కదా. మరి రెడీ అయిందా జ్యూసు?
చలో, బ్లడ్లు తక్కువగా ఉన్న వాళ్ళకు, ఆరోగ్యం లేని వాళ్ళకు ఇది ఒక్కరోజు 30 రోజులు తాగిరనుకో ఇట్లా 30 రోజులు తాగిరంటే ఇక మళ్ళీ జీవితం
15 రోజులు తాగానా? 15 రోజులల్లా ఏబీసీ జ్యూస్ తాగినామంటే జబ్బరా సెట్ అవుతుంది. పొడవటం డైరెక్ట్ తాగడు అది
ఉడగట్టే అని అవసరమే పెట్టొద్దు మనం.
డైరెక్టా?
నాని నీదేదిరా, మీ పిల్లలకి పెట్టరా అని ఒక కామెంట్.
ఆగబెట్టినా నీకు వేరే గ్లాస్ ఉన్నాయి. నన్ను నీకు చిన్న గ్లాసా?
మా పిల్లలకు కూడా తాగిపిస్తాం కానీ తర్వాత తాగిపిస్తాం.
ఇంత పుట్ట గ్లాస్
అయ్యో ఇది చిన్న గ్లాస్, నాన్న చిన్న గ్లాస్, ఓకేనా?
చూసినావా ఇంతగానం చేసినావు అన్నావు కదా,
ఆడికాడికి అయిందా?
చూసినావా?
రైట్, బరాబర్ అయింది ఆడికాడికి.
నాకు కొంచెమే వచ్చింది, మీకు అందరికి ఎక్కువ వచ్చింది.
సరే నా లెక్క తీసుకున్నాను, నువ్వు నా లెక్క పోసాను.
ఓ డాడీ,
అందరికి సరిసా తాగాలి, సరేనా నాని?
నాకు ఎక్కువ వస్తారు.
తమ్ముని ఇల్లు అలా రా క్రియాంష్ ఇట్రా, మంచిగా వలుకుతాడు క్రియాంష్ అనగానే.
పిలువు.
Hi Sirisha, good morning.
Good morning.
ఏం చేస్తున్నావు ఈరోజు? కర్రీ మళ్ళా బీరకాయ కర్రీ.
బీరకాయ కట్ చేస్తున్నా.
అవును, మనం ఇప్పుడు ఇంటికా ఉండంగా ఎప్పుడైతే కొనుతున్నాం మళ్ళా.
కూర లేదు లేదు కదా, తినడానికి కావాలి కదా.
ఫిష్ ఉండే కదా, ఫిష్ ఉండే, నైట్ పచ్చి పులుసు ఉండే.
కొంచెమే ఉంది, ఇవి కూడా కొంచెమే అవుతుంది అందుకే
ఆహా, కొద్దిగా అవుతుందా? మరి టైం పడుతుందా? ఆ టైంలో అయిపోతుందా?
అయిపోయింది.
ఆల్ టైం 8:30, 9:30 లోపు ఇంటికైనా వెళ్ళాలి. గంట టైం ఉంది మీకు. ఎందుకంటే నిన్ననే అదే ఒక్క నిమిషంలో డిఫరెంట్ అయింది నాకు.
ఫస్ట్ విషయం, ఫస్ట్ స్పెషల్ జ్యూస్ కళ్ళు మూసుకొని తాగేసేయాలి.
Thank you బావా.
కళ్ళు మూసుకొని వేసాల విత్ బీట్రూట్ అన్నా. ఏమైందా, ఏమేమి వేసాలా?
Beetroot, carrot వచ్చేసి 9:30 అయిపోతా ఉంది.
beetroot, carrot.
ఎందుకంటే మళ్ళీ 10 o'clock వరకు మనం ఆడ ఉండాలా. ఏమైందిరా? ఓ సూపర్ ఉంది, సూపర్ సూపర్, చెముడు ముక్కుతోటి సూపర్ ఉంది. నాని నువ్వు తుడిచేసుకున్నావు, అయిపోయిందా? సప్న మొంగడుకున్నాను.
నాకు
ఓ నాన్న షార్ట్ చిన్న అయిందా? ఓ నాన్నగారు పెద్దగా అవుతుంది అందుకని. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏం చేసినామంటే తినేసినాం. తిన్న తర్వాత
కూడు మొత్తం
వండిన కూడు అంటారు చూసినావా, అది మొత్తం పార్సల్ కట్టేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం వస్తామో రామయుడికి. పెద్ద అంటే పెద్ద పార్సల్ ఉంది. ఓకే రైట్, నాడు పోమా.
పోదాం.
కానమసం గాన సకానం వాళ్ళు అయితే ఎప్పుడో రెడీ అయిపోయి కిందికి దిగిపోయారు. ఈ వీడియో కూడా తాళం అల్లలో తాళం ఆడ పెట్టకు పెడుతున్నాయేమో అనిపించింది. ఇది మాత్రం నచ్చింది సప్న నాకు, చాలా చాలా బాగుంది. వచ్చి డైరెక్ట్ ఇళ్ళనే చెప్పులు పెట్టేస్తే అయిపోతుంది.
తాళం నా బ్యాగ్లో
తాళమా? ఓకే. ఈరోజు స్నానం దొరుకున్నామా లేకపోతే ఎట్లా? రేపే దొరుకుతాం, వేయలేందుకు నాన్నకి.
నాన్న రేపు వస్తారు కానీ అలా పోయి మనం లగేజ్ ఇట్లా తీసుకొని వచ్చి చదువుకుంటాం.
ఓకే. సో ఫ్రెండ్స్ బయలుదేరుతున్నాం. నా వాచ్ తీసుకున్నావా?
అన్నీ నా బ్యాగ్లో.
మళ్ళీ ఇప్పుడు మేడ్చల్కి వెళ్తున్నాం. మేడ్చల్కి వెళ్ళి అక్కడ రిజర్వేషన్ చేయించుకొని అక్కడ నుంచి ఇంటికి వెళ్ళి చెప్పినాం కదా పొద్దుగాల, ఇక అవన్నీ ప్రాసెస్ చేసుకొని వచ్చేసరికి ఈరోజు నైట్ వస్తామా లేకపోతే సాయంత్రం వస్తామా లేకపోతే 10 గంటలకు వస్తామా లేకపోతే 6 గంటలకు వస్తామా అనేది ఇక తర్వాత విషయం. ఇప్పుడైతే బయలుదేరదాం. సో నా గేట్ పెట్టేసి. హాయ్ క్రియాంచిల్లో, బంగారంలో ఏం చేస్తున్నావే? ఏ ఆడుతున్నావాయే?
మిమ్మల్ని చూసి ఏడుస్తుండు.
ఫుల్ ఆడుతున్నావు ఎందుకే? అరే ఇది ఎక్కిస్తే ఎక్కియొద్దు రేవు, ఖరాబ్ చేస్తుండు వీడు.
నేను వచ్చేలోపు ఎక్కి కూర్చున్నా.
నేను వెనక పోవాలి, అమ్మ కూడా కూర్చోవాలా సప్న?
ముందర కూర్చో, మళ్ళీ దిగుతావు, మళ్ళీ మేము దిగాలి నువ్వు దిగేటప్పుడు.
అవును అది కూడా కరెక్టే. చేస్తున్నా. Hi Shekhar, good morning.
Hi, good morning.
How are you?
Fine.
Ego
Where is my కళ్ళద్దాలు?
తెచ్చుకోలే
నేను వేసినాం కదా అన్నీ.
వేసిరా? ఓకే రైట్, చలో. చాలాసేపు అయిందా బండి స్టార్ట్ చేసి?
ఇప్పుడే.
ఓకే, ఎందుకంటే ఇట్లా స్టార్ట్ చేస్తే మనకు మైలేజ్ వస్తలేదు.
ఇగో
ఆల్రెడీ 2-3 సార్లు టెస్ట్ చేసిన ఫ్రెండ్స్, మైలేజ్ వస్తలేదు. ఇవి మీకు గుడ్ న్యూస్ చెప్పాలా ఫ్రెండ్స్, ఇగో ఈ ఇల్లు అమ్మనీకి ఉంది ఫ్రెండ్స్.
ఇగో
ఈ ఫస్ట్ ఇల్లు ఎవరికైనా కావాలంటే ఇగో ఈ నెంబర్కి ఫోన్ చేయరు. ఈ నెంబర్కి ఫోన్ చేసి మళ్ళీ ఆ నెంబర్ ఇచ్చి ఇది అడ్రస్ ఏంటన్నారు అనుకో, మనం ఏం చేయలేము.
నెంబర్ కనబడతలే కాను.
ఇక అట్లా బీపోయి చూస్తున్నాం. What happen? Why are looking like a serious face?
నీ చెప్పలేవురా,
అరే ఏడ్చిండాడు ఇందాక.
మస్తు కూసుర్రా, మస్తు కూసుర్రా మీరైతే, సూపర్.
కింద ఉన్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనురే,
Thank you.
జై హనుమాన్ వీరంజన స్వామికి జై.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
1 2 3 స్టార్ట్.
జై జై జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అరే వాయిస్ వస్తలేదు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సుస్వాగతం, welcome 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 Medchal railway station. మన లాలో లోపలికి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనైతే నేను కూడా లోపలికి పోతున్నా ఒకసారి. బుకింగ్ కార్యాలయము, బుకింగ్ ఆఫీస్.
కానీ ఇక్కడ తొందరగా అయిపోయిందా? లైన్ లేరు చూసినావా?
లైన్ లేదు, తొందరగా అయిపోతా పని.
అది వేరే వేరే ఆఫీస్లో పోయినా అనుకో, రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వందల మంది లైన్లు ఉంటారు. ఇదైతే లైన్లు ఉంటారు, తొందరగా అయిపోతుంది. సో ఫ్రెండ్స్ ఇక ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇంకిద్దరు యాడ్ అయ్యారు మన దాంట్లో. నిన్నటి వరకు మేము ఆరుగురేమో అనుకున్నాం, ఇంకిద్దరు యాడ్ అయ్యారు. అది ఎవరెవరు యాడ్ అయ్యారు అనేది సాయంత్రం కానీ రేపు పొద్దున కానీ చూపిస్తాం. సరే నాకు
వచ్చేసి మేడ్చల్ రైల్వే స్టేషన్. నాన్న ఎప్పుడు రైల్వే స్టేషన్కి వచ్చినారు నువ్వు? రాలేదా? గుజరాత్ ఎట్లా పోయినామురా మనం?
మర్చిపోయినవారా? కౌంట్ చేయరు ఎన్ని బాక్సెస్ ఉన్నాయి ట్రైన్కి. చాలా ఇది local train, local train local train చాలా చిన్నగా ఉంటాయి. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి కదా దాంట్లో. అప్పుడైతే నేను రెగ్యులర్గా వచ్చేటోడిని మేడ్చల్కి. నా కాలేజ్కి వచ్చినప్పుడు ప్రతిరోజు ట్రైన్కి వచ్చేటోళ్ళం.
ట్రైన్కి వస్తుంది.
ట్రైన్ పాస్ తీసుకున్నాం అప్పుడు మేము. నాని ట్రైన్ వస్తుంది ఒకటి, గూడ్స్ ట్రైన్ అనుకుంటా అది, గూడ్స్ ట్రైనే. హారం కొట్టలేదురా ఇంకా,
ఇందాక హోటల్ లేదా?
హారం కొట్టలే.
ఇందాక హోటల్ లేదు.
వచ్చింది బాబా, ఆడున్నాక వచ్చింది.
దగ్గరికి వచ్చినాం కొట్టలే కదా. ఇక్కడ ఇప్పుడు ఎవరు అట్టలేరు కాబట్టి ఇక్కడ కొట్టారు ఇక.
దూరం ఉన్నాక ఆరం కొట్టింది బాబాయ్. దూరం ఉన్నాక ఆరం కొట్టింది అది.
ఈ నుంచి చూస్తే మెల్లగా వస్తుంది అనిపిస్తుంది కానీ స్పీడ్ వస్తుంది.
కానీ మస్తు స్పీడ్ ఉంటుంది అది.
బాబాయ్ ఈ
ఆ ట్రైన్ అయిపోయింది, అవి మళ్ళీ పోతుంది ఆ ట్రైను. ట్రైన్ మళ్ళీ మూవ్ అవుతుంది. ఇప్పుడు ఇంకో చిన్న ట్రైన్ వస్తుంది. ఇగో ఓన్లీ ఇంజిన్ మాత్రమే అనమాట ఇది. Indian railways. Train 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 నానా?
బాబాయ్ ఫాస్ట్ అయిపోతుంది కదా బాబాయ్. బాబాయ్ ఫాస్ట్ వెళ్ళిపోతుంది కదా.
ఫాస్ట్ వెళ్ళిపోతుందా? ఇప్పుడే స్టార్ట్ అయింది కదా నాన్న. ట్రైనా? Train train.
బాబాయ్ బాబాయ్ అందరు ఉంటే ట్రైన్ ఫాస్ట్ వెళ్ళిపోతుంది అనమాట.
అందరు ఎక్కితే తొందర వెళ్ళిపోతుంది, మెల్లగా వెళ్ళిపోతుంది.
అందరు లేకపోతే మెల్లగా వెళ్ళిపోతుంది అనుకుంటా.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ. ఏం చేస్తాం అయితే 2 రోజులు మమ్మల్ని ఈ ట్రైన్ల టికెట్ దగ్గర ఇబ్బంది అయితే కలిగింది. ఏ విధంగా అంటే మళ్ళా ఇప్పుడు మనోళ్ళు కూడా ఉంటారు కదా, ట్రైన్ పోవచ్చు కదా కార్లోనే పోవాలని ఏముంది అంటే అంటారని ముందుగానే ట్రైన్ దగ్గరికి రప్పించి టికెట్లు కాకుండా చేపించి కార్లోనే రండి నా దగ్గరికి అని వెంకటేశ్వర స్వామి ఇండైరెక్ట్గా మాకు చెప్పినట్టు ఇప్పుడు, అంతేనా?
అంతే,
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మేము కార్లో బయలుదేరుతున్నాం. టికెట్ దొరుకుతూనే రేపు బయలుదేరేటోళ్ళం, టికెట్ దొరకలేదు. సో ఈరోజు సాయంత్రం బయలుదేరుతాం ఫ్రెండ్స్, అంతే. కాకపోతే ఇక ప్లాన్ ఏం చేద్దామంటే ఓన్లీ తిరుపతి అనుకున్నాం మేము, కానీ ఇప్పుడు పోతా పోతా ఏమేమి ఉన్నాయో టచ్ చేసుకుంటా టచ్ చేసుకుంటా మెల్లగా పోతాం, మెల్లగా వస్తాం ఇక. కాకపోతే ఫాస్టాగ్ చేపియాలి శేఖర్,
2 నిమిషాల పని అది చేపిద్దాం.
2 నిమిషాల పని చేపియాలి ఫాస్టాగ్. సో ఆల్రెడీ మనది ఉంది కాబట్టి చేపించేసుకోవాలి. చలో వెంకటరమణ గోవిందా
గోవిందా.
గోవిందా నీకేముందిరా గోవిందా
గోవిందా గోవింద అయింది.
బేసే వెళ్తలేదు గోవింద, బేసే వెళ్తలేదు.
శేఖర్ వాటర్ కూడా.
తాగినాక ఇస్తా. ఫైనల్లీ మన ఊరికైతే వచ్చేసినాం, అంటే మన ఇంటికి వచ్చేసినాం అంతే. జస్ట్ మెయిన్ రోడ్ నుంచి ఇంటికి వచ్చేసినాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. ఎందరిలో ఉన్నా నేను ఒంటరిగున్నానే.
వా, ఊరంతా పచ్చగా అయిపోయింది.
2 వానాలకే.
2 వారాలకే. మనం ఎన్ని రోజులు అవుతుంది? 2 వారాలు అయిందా? మేము మొన్ననే వచ్చినాం, 3 రోజులు అవుతుంది మేము వచ్చి.
పోతా బండి.
పోతుంది. కదిలిస్తున్నా నా కన్నీటిని అడుగు. పరసాగర్ ఇల్లు కడుతున్నా. రాని వెతికే నా కళ్ళని అడుగు. క్షణం క్షణం వెంటాడుతున్న నీ జ్ఞాపకాల బాధేంటని, క్షణం క్షణం వెంటాడుతున్న నీ జ్ఞాపకాల బాధేంటని, నీకోసం జన్మించా, నీకోసం జీవిస్తా, నీకోసం జన్మించా, నీకోసం జీవిస్తా, ఎక్కడ ఉన్నావే,
చేస్తున్నావు?
ఏమాయం చేస్తున్నావే? ఏమై చెప్పనేమంటావు? ఏదో అన్నావు.
అన్నీ ఇలానే ఉన్నాయి.
నాకేమైనా సౌండ్ వస్తుంది?
ఏసీ ఏసీ ఎక్కువ పెట్టు.
ఏసీఆరా? గంతగానే పెడతారా?
ఏ ఇప్పుడే.
దిగిందిగా అందుకే.
Okay centre. ఏ క్రియాన్షి, ఏడికి వస్తున్నారు? అమ్మ వచ్చేసాడు వచ్చేసాడు. ఓహో, మన ఇంటికి వచ్చేసాడు. ఏడికి పోతున్నావు రే? తాత ఎటు ఏంట్రా? క్రియాన్స్ తాతేడి?
పోయేటప్పుడు సైకిల్ తీసుకుపోయాను, మర్చిపోయాను.
తాత తాత.
లే తాతయ్య ఆడున్నట్టు చెట్టు కాడ. అమ్మా ఎక్కువ నేను ఎక్కువ అంటే నాకు కాలు కడుక్కో.
కాళ్ళు కడకపో నాని, కాళ్ళు కడకపో. ఇల్లు నుడువాలి, కాళ్ళు ఉడవాలి, కళ్ళు కడగాలి. అట్లే తమ్మిని అది తీసుకురా. మనం తినేటివి ఉన్నాయి సప్న, 2 అవుతుంది టైము.
తీసుకురా
దా ఇట్రా, ఒక్కసారి అందరం వచ్చేసి అయిపోతుంది. చక్రా మర్చిపోయినా నేను.
బాక్స్ ఉంది.
అదే మరి ఎల్లుంది.
నేను బ్యాగ్లో పెట్టు.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాసె జంగముడా, కంటాల గరళాల మోసినోడా. ఏం ఎడ పెడతావు? ఎడకాడా? పెట్టేసి రాపో బాజీ. బెల్ట్
రోజు పెట్టిన స్వామి, పెట్టిన లేదు స్వామి, లేదు, అట్నే పెట్టిన.
గీడికి వచ్చేది ఉంటే బెల్ట్ ఇక గీడికి అయింది. ఏమైంది అమ్మా? అరే డైట్ మొత్తం వదిలేసిండు, చంపుడు చంపుతున్నాడు ఇక.
చంపుడు చంపుతున్నాడు.
చూడవా, ఈడ కనిపిస్తుందిగా.
ఏ గంతే ఉంది స్వామి, అంత మంచిగా, అంత మంచిగానే ఉంది.
లడ్డు బాయ్ అయిపోయినావు నువ్వు. మంచిదేనా అంతా? మేకలు మంచిగా ఉన్నాయా?
ఆవు వచ్చింది.
మళ్ళా వచ్చిందా? Very good. మరి ఎట్లా చేస్తావు?
ఉన్నంత కాదు, మన దగ్గరనే కదనే. మామ యాక్చువల్లీ ఈ ఆవుకి ఇబ్బంది పెడుతుందని చెప్పేసి మామకి ఇచ్చి వచ్చినాం. మామ బర్రెను ఆవును కట్టేస్తాడని, అది మామ దగ్గర ఉంటలేదట, మళ్ళీ వచ్చి ఇంటికానే ఉంటుందట.
ఊరంతా దింపింది.
ఊరంతా దింపిందా? సరే తిందాం దా, తిన్న తర్వాత ప్లాన్. ఇవేంటి ఇవి? బాక్స్. సో మేము కూడా బాక్స్ తెచ్చుకున్నాం. మాకు తెలుసు ఇంటికాడ పని ఎట్లయితుందో అని, అందుకని చెప్పేసి ముందు జాగ్రత్తగా మేము వండుకున్న అన్నం అయితే మేము తీసుకొని వచ్చేసినాం. వా ఫ్యాన్ ఇక్కడ చల్లగా ఉంది కదా, చల్లగా ఉంది, కాకపోతే వెంటిలేషన్ లేదు, చీకటి చీకటి ఉంది.
ఓ ఫ్యాన్ ఉందా ఈడ? Okay done.
ఈ బూల్గా తుమ్.
అయ్యో
ఏందది? కర్రీయా? కర్రీ ఉలికిపోయిందో. కళ్ళకి కాటుక పెడుతున్నవే, కన్నీళ్ళు కరువైపోతున్నాయి కంటికి.
నాని దారా తిన్నాం.
ఏలు బట్టి ఎడబాటు లేదంటివే, ఏడడుగుల్లో ఎల్లిపోతున్నవా గూటికి. కాళ్ళు మొక్కుతానేనమ్మా కనకరించి రా ఎన్నెలమ్మా, ఎన్నెల వెలుగులోనే ఏకాంతినైనానమ్మా. ఏ శ్రీమంతుడొచ్చానమ్మా నీ చెంత చెయ్యిలిసి వెళ్తున్నవే, నిన్ను కళ్ళల్లో పెట్టుకున్నా నన్ను కాదని అంటున్నవే. ఏ దయలేని దానాన్ని దాసి వెళ్ళకమ్మా, దయచూపిరావే ఈ పేదోని పైన.
ఓ అవనీ.
అవనీ నా అమ్మ తోడే నీ కన్నీటి వరదలో ముంచెల్లిపోతున్నవే.
అయితే నాకు సాంగ్స్ పాడడం చాలా ఇష్టం, కానీ ఒక చరణం తర్వాత ఇంకో చరణం ఎట్లా గుర్తు పెట్టుకోవాలి నాకు రాదు, అందుకనే నేను మర్చిపోతాను.
అరే ఒక్కసారి పాట నేర్చుకున్నావు కదా, ఎట్లా తెలుసా, ఫ్లో వెళ్ళిపోవాలి. ఓ అవనీ నా అవ్వ తోడే నీ కన్నీటి వరదలో ముంచెల్లిపోతున్నవే.
అయితే అదే అంటున్నా మరి. ఒక పాట నేర్చుకుంటాను పక్కా, మైక్ పెట్టుకుని మంచి ఒక పాట పాడతా, సరేనా?
ఓకే రైట్, ఎప్పుడు పడుతూ?
ఈ తిరుపతి వయసులో
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, ఏటైనా ఏటగోళ ఏటే నిన్నమ్మి తీర ఏట్రాయి స్వామి దేవుడా.
అదే అది కాదు, మంచి పాటలే. నన్ను వెళ్ళినా కూడా ఓ ఉంది అన్న మెల్లగా.
మెల్ల మెల్ల సప్న మళ్ళీ తిననీకే. షర్టు నేను షర్టు పేసేస్తా పాప, తింటాను తినేసిద్దాం ఇక. ఫర్ you. ఇద్దరు ఏమన్నది?
మొన్న మన చెల్లెలు ఇంటికాడ వండుకున్న పాట, బాబాయ్ మెల్లిగా వాడు, బాబాయ్ మెల్లిగా వాడు అన్నట.
3 2 1 గో.
ఏం నడిపించిర్రా మెల్లగోనికి?
తమ్ముడు మొన్న ఆ రోజు దింపేసి వచ్చిండుగా, అందుకని అందుకే మెల్లగా పో బాబాయ్, మెల్లగా దింపు, ఈయన దింపు అని.
ఆహా ఆడు పెద్దగా అయ్యాడు క్రియాంశ్, పెద్దగా అయ్యాడు, అప్పలేక లేడు. ఈ ఇంట్లో చూపిస్తాడు, చిన్నగా కనిపిస్తాడు. జై జై ready ready for that. So friends, ఇంత ముందుకే మాకు డెలివరీస్ నేను నిన్ననే వచ్చినాయి అనుకున్నా, కానీ ఇప్పుడే వచ్చినాయి. అన్న ఫోన్ చేసి తీసుకొని వచ్చిండు. సో ఇప్పుడు ఓపెన్ మరి నేను పెద్ద
ఇగో పెద్దోళ్ళు పెద్ద పని చేయాలి. ఇప్పుడు నేను పెద్ద ఉన్నా కదా సూర్యునికి,
నేను కారా?
మరి చూడడానికి
సూర్యునికి ఎవరు పెద్ద ఉన్నారు? పర్సనాలిటీ చెప్తున్నా మరి నేను. గడ్డ ఉంది పెద్ద
చలో open.
ఇది ఓపెన్.
1 2 3 start open.
ఇది
ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకురు.
నానే అట్లా ఏదు సిజర్ తోటి.
ఎవరు
నేనే ఫస్ట్
I think ఇది ఏమనుకుంటున్నా తెలుసా, నేను
చెప్పాలా?
బెడ్షీట్ అనుకుంటున్నా,
ఇవి మళ్ళా కర్టన్స్.
కాదు
అయితే బెడ్రూమ్ ఇవి
కర్టన్స్ ఏమో,
కాదు కాదు
కర్టన్స్ బాబు.
ఇన్వర్టర్ ఏమో.
అంటే వచ్చినాయి.
కాదు.
అంత అలకాలు చెప్తున్నాయిందిరా.
అవి కట్టాను.
ఓ
అయితే ఇది దానికి ఇప్పుడు మేము ఉల్లిగడ్డలకి
దేనికి?
అరే లే లే లే, ఒక అక్క మెసేజ్ పెట్టింది నాకు, అక్క పంపించింది అనుకుంటా. ఇది
వావ్,
అక్కనే పంపించింది ఇది, అక్క పేరే పేరు ఉండే. రైట్, ఇది వాటర్ బాటిళ్ళు అవన్నీ పెట్టుకోవడానికి,
ఆహా,
వాటర్ బాటిల్
వాటర్ బాటిల్స్, ఇంకా ఏమంటారు మన అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు మిరపకాయ.
కదా. ఇప్పుడు ఆ కార్నర్కి పెట్టిన ప్లేస్లో దీన్ని పెట్టాలి. దాంట్లో ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు వేసి పెట్టాలని దాన్ని పంపించిన.
రైట్ రైట్ ఓకే. అవేంటి? అబ్బా
ఇవి 7 feet curtain. అది మెయిన్ డోర్కి కర్టన్.
ఏంటి ఏంటి ఆగు.
ఇది 4 into 7 అంటే ఇది ఒక బెడ్రూమ్లో.
అయ్యా, అందుకనే మనం ముందుగానే చెప్తే అయిపోతుండే సప్న.
ఈడ కూడా
ఎందుకంటే ఇప్పుడు చూడని వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళకు లేవుగా అని చెప్పేసి బుక్ చేస్తూనే ఉంటారు. సేమ్ అవి ఇంటికాడ ఉన్నాయి కూడా.
ఇవి కూడా కర్టన్.
అంటే ఇప్పుడు ఏం కాదులే, ఇవి మన బెడ్రూమ్లలోకి వస్తాయి.
అంటే ఇవి బెడ్రూమ్లకి బాబా.
సో ఫ్రెండ్స్ ఇవి వద్దిగా మళ్ళీ బుక్ చేయకూరు ఎవరు.
ఇది ఇప్పుడు ఇవి 3 సెట్లు ఉన్నాయి. ఇప్పుడు 2 బెడ్రూమ్లకు ఉన్నాయి, మళ్ళీ ఇటు బయట మనం
ఉన్నాయి సరిపోతాయి, గాడికి సరిపోతాయి వద్దిగా. ఓ వావ్
రైట్, మంచి క్వాలిటీ మన.
ఇదేమో దానికి ఆయిల్ అవన్నీ పెట్టుకోవడానికి.
బాగుంది కదా,
నేను చెప్తుంటావా?
అయితే ఇది దీన్ని తీసేసి ఇది ఈడ పెట్టుకోవాలి.
సిస్టమ్కి యూజ్ చేసుకుంటావా?
నేను అదే అనుకుంటున్నా, కానీ సైజ్ చిన్న మనకు రాదు. షాకింగ్
కిచెన్లో వాడుకోవాలి, దేని దానికే వాడుకోవాలి.
ఆవు ఇప్పుడు తీసుకొచ్చి చాకాడు.
చాకు పెట్టుతుంది
అయిపోయిందిరా, అయిపోయింది అయిపోయింది.
ఇవి కట్ చేయనీకని తెచ్చిండు ఆయన వెతికి. అబ్బో.
అయితే అన్న 3 ఐటమ్స్ వచ్చినాయి ఇవి.
అంతే.
చాలా గ్రేట్. ఈ ఎండల్లో నిజంగా డెలివరీ బాయ్స్ ఎంత ఏ అన్న తెలుసు మనకు.
ఆ డెలివరీ బాయ్ ఏమన్నా ఏ నీళ్ళు తాగమన్నా అన్న, నీళ్ళు తాగంటే అన్న వద్దన్న తాగినా అన్నాడు.
కానీ
కానీ ఆయన గుర్తుండిపోయింది ఇక, SwapnaSwamy వచ్చిందంటే గడ మడి మసీదు.
ఇట్లా పెట్టుకోవాలి
ఫోన్లో డైరెక్టర్కి వస్తాడు, అన్న ఇంటికి వచ్చినా అంటాడు.
అబ్బా నీతిమంతుడు వచ్చిండా, బుద్ధిమంతుడు.
అట్లా ఉండాలి.
ఇక అట్లా ఇక అట్లా నువ్వే, నీకే అన్నీ నీకే
పీకో
నన్ను నాయి నాయి అంటావు కదా నువ్వు నాయి అని.
తీకో. నాయ్ ఇవి నాయ్ నాయ్.
సప్న, ఓ పని చేద్దామా?